ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. నూట ముప్పై రెండవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన నూట ముప్పై రెండు. దావీదుతో దేవుని నిబంధన ఈ కీర్తన యొక్క ముఖ్యమైన అంశం. దావీదుతో దేవుని నిబంధన. ఈ కీర్తన అంతా ఒకేలా ఉంది. మొదటి పది వచనాల్లో దావీదు యెరూషలేములో దేవునికి ఒక నివాస గృహము కడతానని వాగ్దానం చేశాడు. మిగిలిన వచనాల్లో దేవుడు దావీదుకు ప్రమాణము చేసి అతనిని రాజుగా చేస్తానని చెప్పిన విషయం రాయబడింది. తనకు ఒక కుమారుడు రాజ్యానికి వారసుడు కావాలి గనుక హిజ్కియా ఈ రెండు విషయాలను బట్టి తీవ్రంగా ఆలోచించాడు. చాలా కీర్తనలలో ఈ విషయం రాయబడింది. తనకు సంతానము లేకపోవడం, తన తర్వాత దావీదు వంశానికి ఎవరూ లేకపోవడం, తనతోనే ఈ వంశం అంతమవుతుందేమో అని హిజ్కియా భయపడ్డాడు. అలా జరిగితే బాగుండేదేమో, ఎందుకంటే యెకొన్యా తర్వాత దావీదు సింహాసనం మీద కూర్చోవడానికి ఎవరూ లేరు. అయితే అలా జరగలేదు. హిజ్కియా కుమారుడు మనష్షే దేశాన్ని మరింత క్రిందకు దిగజార్చాడు. దావీదుకు దేవుడు చేసిన వాగ్దానమును బట్టి సొలొమోను ద్వారానే మెస్సయ్య వస్తాడు అని పొరపాటు పడి ఉంటాడు. దావీదు ప్రమాణము స్థిరపరచబడింది మొదటి పది వచనాల్లో. మొదటి ఆరు వచనాల్లో దావీదు నమ్మకత్వం గుర్తించబడింది. మొదటి వచనంలో దావీదుకు కలిగిన బాధలు ఒకసారి చదువుదాం. మొదటి వచనం, యెహోవా దావీదునకు కలిగిన బాధలన్నిటినీ అతని పక్షమున జ్ఞాపకము చేసుకొనుము. దావీదు బాధలు ఎన్నో రకాలుగా ఉన్నాయి. అతనికి సింహాసనం దక్కకూడదని, ఒకవేళ రాజ్యానికి వచ్చినా అతన్ని ఉండనివ్వకూడదని ఎన్నో కుట్రలు జరిగాయి. బాధలు అంటే ఆందోళన అనే అర్థం కూడా ఉంది.
తన జీవితంలో దావీదు అనుభవించిన ఎత్తు పల్లాలకు తోడుగా దేవునికి ఒక మందిరాన్ని కట్టాలనేటువంటి ఆశ, అయ్యో కట్టలేకపోతున్నానే అనేటువంటి బాధ అది కూడా ఉంది. అతడు చేసిన యుద్ధాలు, పనులు, కూడబెట్టిన ధనం యొక్క ఉద్దేశం ఒక్కటే, యెరూషలేములో దేవునికి ఒక మందిరం కట్టాలి. హిజ్కియా యొక్క తపన కూడా అదే. అందుకే హిజ్కియా రాజు కాగానే మొదట దేవుని మందిరాన్ని బాగు చేయడం తనకు అతి ప్రాముఖ్యమైన విషయంగా భావించాడు. అదే తన జీవిత లక్ష్యంగా ఎంచుకున్నాడు. రెండవ వచనం నుంచి ఆరో వచనం వరకు మనం చూస్తే దేవుని మందిరం కట్టడమే దావీదు యొక్క ప్రత్యేకమైన భారమని కీర్తనకారుడు రాస్తున్నాడు. ప్రమాణంలోనటువంటి మాటలు రెండవ వచనం నుంచి ఐదవ వచనం వరకు ఉన్నాయి. ఈ ప్రమాణంలోని మాటలను మనం చూస్తున్నాం. మూడు విధాలుగా ప్రమాణం చేశాడు. చేసిన ప్రమాణానికి కట్టుబడి ఉంటాను. రెండవ వచనం చదివితే, అతడు యెహోవాతో ప్రమాణపూర్వకంగా మాట ఇచ్చి యాకోబు యొక్క బలిష్ఠునికి మ్రొక్కుబడి చేశాడు. యాకోబు దేవునికి ప్రమాణం చేశాడు. ఈ ప్రమాణము యాకోబు పారిపోతున్నప్పుడు అతడు బేతేల్లో చేశాడు. ఇంటికి దూరంగా ఆ రాత్రి ఒంటరిగా యాకోబు ఉన్నప్పుడు అబ్రహాము దేవుడు, తన తండ్రి అయిన ఇస్సాకు దేవుడు యాకోబుకు దేవుడుగా కూడా ఉంటాడు అనే విషయాన్ని గ్రహించాడు. అక్కడ యాకోబు మ్రొక్కుబడి చేశాడు. యాకోబు పన్నెండు గోత్రాల వారికి మూలపురుషుడు ఎలా అయ్యాడో అలాగే దావీదు కూడా యెరూషలేము దేవాలయానికి వ్యవస్థాపకుడయ్యాడు. తన మొక్కుబడిని నెరవేర్చుకుంటానని పునరుద్ఘాటించాడు. తన వాగ్దానం నెరవేరే వరకు ప్రయాసపడతాను అన్నాడు. మూడో వచనం నుంచి చదివితే, ఇట్లనగా యెహోవాకు నేను ఒక స్థలము చూచు వరకు, యాకోబు యొక్క బలిష్ఠునికి ఒక నివాస స్థలము నేను చూచు వరకు నా వాసస్థానమైన గుడారములో నేను ప్రవేశింపను. నేను పరుండు మంచం మీదకి ఎక్కను, నా కన్నులకు నిద్ర రానియను, నా కనురెప్పలకు కునిగిపాటు రానియనను.
దేవుడు తన ప్రజల మధ్య నివసించడానికి ఒక స్థలం సంపాదించే వరకు తాను విశ్రాంతి తీసుకోను అంటున్నాడు. ఇది నిజంగా గొప్ప ఆలోచన. దేవుని కార్యముల యందు ఆసక్తి కలిగి తన వ్యక్తిగత సుఖాలను ప్రక్కన పెట్టి ఆత్మ సంబంధమైన విషయాల మీద ఆశ కలిగిన వారిని దేవుడు ఎంత ప్రేమిస్తాడో ఆ విషయం మనం గ్రహించాలి. అటువంటి వారిలో డిఎల్ మూడీ గారిని క్రీస్తు యొద్దకు నడిపించిన వ్యక్తి ఒకరు. బాలబాలికలను క్రీస్తు దగ్గరకు నడిపించాలనే తపన ఉన్నటువంటి వ్యక్తి డిఎల్ మూడీ. ఆదివారం బడిలోని అతని తరగతిలో మూడీ కొంతకాలం ఉన్నాడు. ఒకరోజు ఆయన మూడీ పనిచేస్తున్నటువంటి జోల షాపుకు జోళ్ల షాపుకు వెళ్ళి ఆ మూడీని క్రీస్తులోకి నడిపించిన వ్యక్తి మూడీ దగ్గరికి వెళ్ళి, మూడీ, నీవు చాలా కాలం నుండి వాక్యం వింటున్నావు, ఇప్పుడు నీవు క్రీస్తుని అంగీకరించే సమయం వచ్చింది అన్నాడు. మూడీ అక్కడికక్కడే క్రీస్తుని అంగీకరించాడు. మూడీ క్రీస్తుని అంగీకరించింది మొదలు దేవుని పనిలో అతడు నిమగ్నమయ్యాడు. దేవునికి పూర్తిగా సమర్పించుకున్న వ్యక్తి ద్వారా దేవుడు ఎటువంటి కార్యాలు చేయబోతున్నాడో ఈ లోకం ఇంకా చూడలేదు అని ఎవరో చెప్పడం మూడి విన్నాడు. నేనే ఆ మనిషిగా ఉంటాను అని మూడి అన్నాడు. దావీదు కూడా అదే ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. ఒకే ఉద్దేశం, ఒకే కోరిక, ఒకే తీర్మానం. ఏంటంటే దేవుని మందిరము కట్టబడేంత వరకు విశ్రాంతి తీసుకోను అన్నదే అతని యొక్క ధ్యేయం. ఆ పని పూర్తయ్యే వరకు విశ్రమించను అంటున్నాడు. యాకోబు దేవునికి, దేవుని యొక్క బలిష్ఠునికి ఒక నివాసం చూడాలి. ఆ స్థలం దొరకడానికి కొన్ని సంవత్సరాలు పట్టింది. యుద్ధాలు, యుద్ధాలను గూర్చిన పుకార్లు, తెగుళ్ళు ఎన్నో వచ్చాయి. అయితే చివరకు తాను అనుకున్నది సాధించగలిగాడు. మోరియా పర్వతం మీద ఉన్న ఒక పెద్ద బండరాయి, దాని మీద కొన్ని శతాబ్దాలకు పూర్వం అబ్రహాము ఇస్సాకు ఇస్సాకును బలిగా ఇవ్వబోయిన స్థలం అది. జీవితంలో ఎన్నో పరిస్థితుల ద్వారా వెళ్ళినప్పటికీ దావీదు తన గురిని కోల్పోలేదు. దేవుని మందిరానికి సరి అయిన స్థలం దొరికే వరకు అవిశ్రాంతంగా వెతుకుతూనే ఉన్నాడు. ఆరు ఏడు వచనాలు మనం చూస్తే ఈ ప్రమాణానికి సాక్షులు కూడా ఉన్నారు.
అది ఎఫ్రాతాలో ఉన్నదని మేము వింటిమి, యాయీరు పొలములలో అది దొరికెను. దావీదు చేసిన ప్రమాణాన్ని గూర్చి అతని రాజ్యమంతా తెలిసింది. ఈ విషయం ఎఫ్రాతాలో తెలిసింది. దేవుని కొరకు దావీదుకు ఉన్న ఆసక్తిని గూర్చి అతని బంధువుల్లో బంధువులకు తెలిసింది. ఆయన నివాస స్థలమునకు పోదము రండి, ఏడవ వచనంలో. ఆయన పాదపీఠం ఎదుట సాగిలపడదము రండి అని వాళ్ళు ఉత్సాహంతో అంటున్నారు. దావీదు యొక్క సమర్పణ ఫలితం అన్నమాట ఇది. సాధారణంగా ఒక వ్యక్తి తన బంధువులను దేవుని వైపు తిప్పడానికి చాలా కష్టపడాలి. దేవుని మందిరము కొరకు దావీదులో ఉన్న ఆసక్తి అతని బంధువులలో, సోదరులలో స్ఫూర్తిని రగిలించింది. సమర్పణ కలిగిన జీవితం తప్పకుండా ఇతరుల మీద ప్రభావాన్ని చూపిస్తుంది. దావీదు ఆసక్తి అతని సోదరుల మీద ప్రభావం చూపించి దేవుని నిబంధన మందసం ఎక్కడుందో వాళ్ళు వెతికారు. ఆ మందసము కిర్యత్యారీములో ఉంది. ఎంతో కాలంగా అది నిర్లక్ష్యం చేయబడి ఒక గుడారంలో ఉంది. నిజానికి అది ఇశ్రాయేలుల మధ్యలో ఉండాలి. మందసం చాలా కాలం నుండి నిర్లక్ష్యం చేయబడిందని దావీదు బంధువులు గ్రహించారు. అతనిలోని ఆసక్తి వారి మీద ప్రభావం చూపించినందుకు దావీదు సంతోషించాడు. ఎనిమిదవ వచనం నుంచి పదవ వచనం వరకు మనం చూస్తే కీర్తనకారుడు దేవునితో మనవి చేస్తున్నాడు. ఎనిమిదవ వచనంలో, యెహోవా లెమ్ము, నీ బలసూచకమైన మందసముతో కూడా రమ్ము, నీ విశ్రాంతి స్థలములో ప్రవేశింపుము అంటున్నాడు. తాను కట్టించిన అద్భుతమైన దేవాలయం ప్రతిష్ఠించే సమయంలో సొలొమోను కూడా దినవృత్తాంతాలు రెండవ గ్రంథం ఆరో అధ్యాయం నలభై ఒకటో వచనంలో రాశాడు. హిజ్కియా దినాల్లో దేవాలయ పునః పునర్స్థాపించినప్పుడు పునర్ప్రతిష్ఠించినప్పుడు హిజ్కియా కూడా ఇవే మాటలు చెప్పి ఉండాలి. హిజ్కియా కంటే ముందున్నటువంటి అతని తండ్రి ఆహాజు, అతనికి ముందున్నటువంటి రాజులందరూ చేసిన పనికి దేవుడు ఎంత దీర్ఘశాంతం వహించి మౌనంగా ఉన్నాడో మనం ఆలోచించవచ్చు. ఈ భక్తిహీనులైన రాజులు దేవాలయాన్ని నిర్లక్ష్య పెట్టేశారు. మందిరానికి ఆనుకుని ఉన్నటువంటి గదుల్లో విగ్రహాలకు బలిపీఠాలను కూడా కట్టేశారు. అయితే దేవుడు ఇంకా కరుణాపీఠం మీదే ఉన్నాడేమో. ఆయన సహనానికి, కృపకు నిదర్శనంగా ఆ దేవాలయాన్ని, యెరూషలేమును ఒక్క దెబ్బతో నాశనం చేయకుండా ఇంకా వేచి ఉన్నాడు.
అయితే హిజ్కియా వచ్చిన తర్వాత దేవాలయం పవిత్రపరచబడింది, పునర్ప్రతిష్ఠించబడింది. దేవాలయము దేవుని కొరకు సిద్ధపరచబడింది. కనుక భక్తుడు అంటున్నాడు, తిరిగి నీ విశ్రాంతి స్థలములోనికి ప్రవేశించు ప్రభువా అని దేవుని ఆహ్వానిస్తున్నాడు. ఇంకా తొమ్మిదో వచనంలో మనం చూస్తే, నీ యాజకులు నీతిని వస్త్రం వలె ధరించుకుందురుగాక, నీ భక్తులు ఉత్సాహ గానము చేయుదురుగాక అంటాడు. యాజకుల పరిచర్యను, లేవీల పరిచర్యలను పరిచర్యను యథాస్థితికి తేవడానికి హిజ్కియా తాను చేయగలిగినదంతా చేశాడు. అయితే యాజకులు నీతి వస్త్రాన్ని ధరించుకోవడం అనేది అతడు చేయలేని పని. ఆ పని దేవుడే చేయాలి. మిమ్మును మీరు పరిశుద్ధపరుచుకొనుడి అని మాత్రం చెప్పగలడు. ఆయన భక్తులు ఉత్సాహధ్వని చేసేలా చేయమని హిజ్కియా దేవుణ్ణి అడుగుతున్నాడు. యుద్ధము, కరువు, మరణము, నాశనం వలన ప్రజలలో ఎంతో భయం గూడు కట్టుకుని ఉంది. అయితే దేవుని ప్రజలు సంతోషించవలసిన సమయం. దావీదు దినాల్లో దేవాలయాన్ని కట్టబడే కట్టబోయే ఉద్దేశంతో దావీదు మందసాన్ని యెరూషలేమునకు తీసుకొచ్చాడు. ఇశ్రాయేలులందరూ ఆర్భాటం చేస్తూ కొమ్ముల బోరలు ఊదుచు, తాళములు కొడుతూ, స్వరమండలములను సితారాలను వాయించుచు యెహోవా నిబంధన మందసాన్ని తీసుకొచ్చారు. దినవృత్తాంతాల మొదటి గ్రంథం పదిహేనవ అధ్యాయంలో మనం చూస్తాం. దావీదు దినాల్లో అంత ఆర్భాటం జరిగింది. పదవ వచనంలో మనం చూస్తే, నీ సేవకుడైన దావీదు నిమిత్తము నీ అభిషిక్తునికి విముఖుడవై ఉండకుము అంటున్నాడు. హిజ్కియా తన ప్రార్థనా అంశానికి వస్తున్నాడు. అతనికి కుమారుడు కావాలి. హిజ్కియా మరణకరమైన రోగముతో చావు పడక మీద ఉండగా ప్రవక్త అయిన యెషయా వచ్చి మరణానికి సిద్ధపడమని చెప్పేశాడు. హిజ్కియా మౌనంగా గోడ వైపు తిరిగిపోయాడు. అలా జరగకూడదు, అలా జరగడానికి వీల్లేదు. దావీదు నిమిత్తం అలా జరగకూడదు. హిజ్కియా తనను బట్టి కానీ తన భక్తిని బట్టి కానీ కాదు కానీ దేవుని హృదయానుసారుడైన దావీదుని బట్టి కనికరించమని అడుగుతున్నాడు. హిజ్కియాకు తెలిసిన గొప్ప పేరు అదే. అలాగే మనము కూడా అవసరతలో, పరిచర్యలో పరిచర్యలోని అపజయాలలో, కఠిన పరిస్థితుల్లో దేవుని దగ్గరకు వచ్చినప్పుడు దావీదు కంటే గొప్పవాడైన యేసుక్రీస్తు నామములో కనికరించమని మనం బ్రతిమలాడి ప్రార్థిస్తూ ఉంటాం. మన ప్రార్థనలకు ఖచ్చితంగా జవాబు తెచ్చేది యేసునామమే.
యేసునామమే. ఇంకా మనం చూస్తే పదకొండవ వచనం నుంచి పద్దెనిమిదవ వచనం వరకు మనం చూస్తే నాలుగు వాగ్దానాలు ఇవ్వబడ్డాయి. ఒకటి, దేవుని రాజ్యమును గూర్చిన వాగ్దానం. ఈ భాగంలో దేవుడు మాట్లాడుతూ దావీదు సంతానానికి తన వాగ్దానాన్ని నిత్యము నిలిచి ఉంటుంది, నిలిచి ఉంచుతానని చెబుతున్నాడు. యెహోవా సత్య ప్రమాణము దావీదుతో చేసెను, ఆయన మాట తప్పనివాడు. హిజ్కియా దేవుని మందిర విషయంలో శ్రద్ధ చూపించాడు గనుక దేవుడు దావీదు వంశముని వంశమును గూర్చి శ్రద్ధ వహించాలి. దేవుడు దావీదుకు వాగ్దానం చేశాడు. ఆయన తన వాగ్దానం నెరవేరుస్తాడనడంలో సందేహం లేదు. దేవుడు తన వాగ్దానం విషయంలో వెనక్కి వెళ్ళడు. అందుకే హిజ్కియా ధైర్యంగా దేవుడు దావీదుకు వాగ్దానం చేసిన దాన్ని కీర్తనలో రాస్తున్నాడు. అతనికి ఇంకా బిడ్డలు లేరు. హిజ్కియా అయినా ధైర్యంగా ఉన్నాడు. ఇంకా మనం చూస్తే పదకొండవ వచనంలో, నీ గర్భఫలమును నీ రా నీ రాజ్యం మీద నేను నియమింతును, నీ కుమారులు నా నిబంధనలను గైకొనిన ఎడల, నేను వారికి బోధించు నా శాసనమును వారు అనుసరించిన ఎడల, వారి కుమారులు కూడా నీ సింహాసనం మీద నిత్యము కూర్చుండును. దావీదు సంతానాన్ని యూదా రాజ్య వారసులుగా నియమిస్తానని, తరతరములకు దావీదు వంశస్థులు రాజ్యమును ఏలతారని దేవుడు దావీదుకు షరతులు లేని వాగ్దానాన్ని ఇచ్చాడు. సమూయేలు రెండవ గ్రంథం ఏడో అధ్యాయం పదహారవ వచనంలో. అయితే సొలొమోను దినాలకు వచ్చేసరికి దేవుడు ఆ వాగ్దానానికి ఒక షరతు చేర్చాడు. రాజుల మొదటి గ్రంథం మూడు పద్నాలుగులో. ఏంటా షరతు అంటే, సొలొమోను అతని సంతానము దేవుని కట్టడలను అనుసరించి నడవాలి. ఈ షరతు కీర్తనలో ఈ కీర్తనలో పునరుద్ఘాటించబడింది. ఈ షరతు హిజ్కియాను కలవరపరిచింది. ఎందుకంటే తన కుమారుడు ఎలాంటి వాడు అవుతాడో తెలియకపోయినా తన తండ్రి ఎలాంటి వాడో హిజ్కియాకు తెలుసు. తన తండ్రి దుష్టుడని హిజ్కియాకు తెలుసు. హిజ్కియా సంతతిలో యెహోయాకీను అనే పేరు గల వ్యక్తి ఉన్నాడు. కొన్నిసార్లు అతని పేరు యెకొన్యాగా, మరికొన్నిసార్లు కొన్యాగా అతడు పిలువబడ్డాడు. రాజుల రెండవ గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం ఆరో వచనంలో, దినవృత్తాంతాల రెండవ గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం తొమ్మిదవ వచనంలో, దినవృత్తాంతాల మొదటి గ్రంథం మూడు పదహారులో, యిర్మీయా గ్రంథం ఇరవై రెండు ఇరవై నాలుగులో ఇరవై ఎనిమిదవ వచనంలో, అలాగే ఇరవై నాలుగో అధ్యాయం మొదటి వచనంలో, యెహు యెహోయాకీము గురించి రాయబడింది. ఈ వ్యక్తి సొలొమోను వంశం మీదకి శాపాన్ని తెచ్చాడు. అతడు రాజ్యానికి వచ్చినప్పుడు పద్దెనిమిది ఏండ్ల వాడు. మూడు నెలలు మాత్రమే రాజ్యమేలాడు. ఈ మూడు నెలల్లోనే అతడు ఎలాంటి వాడో లోకమంతటికి తెలిసిపోయింది. బబులోను రాజైన నెబుకద్నెజరు అతన్ని చెర తీసుకుని పోయాడు. అతడు ఎంత దుర్మార్గుడంటే ప్రవక్త అయిన యిర్మీయా అతని పేరును యెకొన్యా నుండి కొన్యాగా మార్చివేశాడు. యెకొన్యా అంటే దేవుడు స్థాపించును అని అర్థం. కొన్యా అంటే తృణీకరించబడి పగిలిపోయిన బొమ్మ అని అర్థం. తర్వాత యిర్మీయా మాట్లాడుతూ ఉంటాడు, దేశమా దేశమా దేశమా, యెహోవా మాట విను. యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, సంతానహీనుడనియు తన దినములలో వర్ధిల్లని వాడనియు ఈ మనుష్యుని గూర్చి వ్రాయుడి. అతని సంతానములో ఎవ్వడును వర్ధిల్లడు, వారిలో ఎవడును దావీదు సింహాసనమందు ఇకను కూర్చుండడు, ఇక మీదట ఎవడును యూదాలో రాజుగా ఉండడు అని ప్రవచించాడు. యిర్మీయా గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం నుంచి ముప్పై వచనం వరకు. నిజంగా నిజానికి కొన్యాకు పిల్లలున్నారు. అయితే వారెవ్వరూ రాజ్యానికి రాలేదు, ఎవ్వరూ కూడా రాజ్య సింహాసనం మీద కూర్చోలేదు. కనుక సొలొమోను ద్వారా కొనసాగిన దావీదు వంశావళి అక్కడితో ఆగిపోయింది. ఆ ప్రకారముగా దేవుడు సొలొమోనుకు విధించిన షరతు అమల్లోకి వచ్చింది. యేసు ప్రభువు దావీదు కుమారునిగా పిలువబడ్డాడు. అయితే ఆయన సొలొమోను వంశావళి నుండి రాలేదు. ఆ వంశావళికి చెందిన యోసేపు యేసు ప్రభువుకు తండ్రి కాదు. దావీదుకు బత్షెబా ద్వారా కలిగిన కుమారులో నాతాను అని ఒక ఆయన ఉన్నాడు. మరియా నాతాను వంశావళికి చెందింది. యేసు ప్రభు స్త్రీ సంతానంగా పిలువబడ్డాడు. కాబట్టి మరియ ద్వారా దావీదు సింహాసనానికి హక్కు పొందాడు. యోసేపు కుమారునిగా రాజరికపు హక్కు, మరియ కుమారునిగా చట్టబద్ధమైన హక్కు పొందాడు. ఎందుకంటే మరియా యోసేపును వివాహం చేసుకున్నప్పుడు ఈ రెండు వంశావళు ఈ రెండు వంశావళులు కలిసిపోయాయి. ఈ విధంగా దేవుడు దావీదుకిచ్చిన వాగ్దానాన్ని సొలొమోనుకు ఇచ్చిన హెచ్చరికను కూడా నెరవేర్చాడు. హిజ్కియాకు ఇవన్నీ తెలియవు. తన సొంత కుమారుడైన మనష్షే అత్యంత దుర్మార్గంగా ప్రవ ప్రవర్తిస్తాడని అతడు ఎప్పుడూ ఊహించలేదు. ఇంకా మనం చూస్తే పదమూడవ వచనం నుంచి పదిహేనవ వచనం వరకు రెండవదిగా పరిశుద్ధ స్థలమును గూర్చిన వాగ్దానం. మొదటిది రాజ్యమును గూర్చిన వాగ్దానం, నాలుగు వాగ్దానాలు ఉన్నాయి. మొదటి వాగ్దానం రాజ్యమును గూర్చినది. రెండవది పరిశుద్ధ స్థలమును గూర్చినటువంటి వాగ్దానం. దేవాలయమును గూర్చి మూడు విషయాలు దేవుడు బల బయలుపరిచాడు. పదమూడవ వచనాన్ని మనం చూస్తే, యెహోవా సీయోనును ఏర్పరచుకొని ఉన్నాడు, తనకు నివాస స్థలముగా దానిని కోరుకొని ఉన్నాడు. సీయోను అంటే మోరియా పర్వత ప్రాంతం. దేవాలయం అక్కడే నిర్మించబడింది. దావీదు నిబంధన మందసాన్ని సీయోనుకు తెచ్చి మందిరము కట్టబడే వరకు దానిని గుడారములో ఉంచాడు. దేవుడు దావీదు ఎంతో ఆలోచ దావీదు ఎంతో ఆలోచనతో చేసిన పనిని దేవుడు మర్చిపోలేదు. సీయోనును ఆ దేశం యొక్క ప్రాముఖ్యమైన స్థలంగా చేశాడు. పద్నాలుగో వచనం చదివితే, ఇది నేను కోరిన స్థానము, ఇది నిత్యము నాకు విశ్రమ స్థానముగా ఉండును, ఇక్కడనే నేను నివసించెదను అంటున్నాడు. దేవుడు తన సొంత పేరును అక్కడ ఉంచాడు. ఇంకా పదిహేను వచనంలో చదివితే, దాని ఆహారమును నేను నిండారులుగా దీవించేదను, దానిలోని బీదలను ఆహారముతో తృప్తిపరిచేదను అంటాడు. ఇక్కడ వెయ్యేండ్ల పరిపాలనా కోణంలో పదమూడు, పద్నాలుగు, పదిహేను వచనాలు చూపబడుతున్నాయి. యెరూషలేము సీయోను ప్రపంచ రాజధానిగా ఉండే దినం కోసం వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. అప్పుడు ఆయన ఏర్పరచుకున్న స్థలం మీద ఆయన ఆశీర్వాదం ఉంటుంది. మూడవది పరిశుద్ధులను గూర్చిన వాగ్దానం. రాజ్యమును గూర్చిన వాగ్దానం, రెండవది పరిశుద్ధ స్థలమును గూర్చిన వాగ్దానం, మూడు పరిశుద్ధులను గూర్చిన వాగ్దానం. పదహారవ వచనం మనం చదివితే, దానిలోని యాజకులకు రక్షణను వస్త్రముగా ధరింపజేసేదను, దానిలోని భక్తులు బిగ్గరగా ఆనందగానము చేసేదరు. హిజ్కియా యొక్క ప్రార్థనకు ఇది స్పష్టమైన జవాబు. సీయోను యాజకులు నీతి వస్త్రాలుగా ధరించాలని హిజ్కియా ప్రార్థన చేశాడు. ఇది చక్కటి ప్రార్థన. దేవుని సేవకునిగా పనిచేసే వ్యక్తి దేవునితోనూ మనుషులతో కూడా సరిచేసుకోవాలి. దేవుని సేవకునిగా మారకముందు అతడు రక్షణ పొందాలి. తన యాజకులకు రక్షణ వస్త్రాలు ధరింపచేస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. మొదట అవసరమైనది అదే. రక్షణ లేకుండా నీతిగా ఉంటే అది స్వనీతి అవుతుంది. అది దేవునికి ఇష్టం ఉండదు. మనుషులు దాన్ని తిరస్కరిస్తారు. రక్షణ పొందని యాజకుడు, మారు మనస్సు లేని సంఘ కాపరి, మతపరమైన విద్యను మాత్రమే ఎరిగినవారు, మతాచారాల ప్రకారం ప్రతిష్ఠించబడి ప్రభు బల్లిచ్చే అధికారం పొంది తనకేదో శక్తి ఉన్నట్టుగా నటిస్తే అలాంటి అలాంటి వ్యక్తి తనతో పాటు ఇతరులను కూడా నిత్య నరకంలోకి నడిపిస్తాడు. నాలుగవది దేవాలయ స్థలమును గూర్చిన వాగ్దానం. పదిహేడు పద్దెనిమిది వచనాలు మనం చదివితే దేవాలయ స్థలమును గూర్చిన వాగ్దానం.
అక్కడ పదిహేడు పద్దెనిమిది వచనాల్లో అక్కడ జీవం ఉంటుంది. పదిహేడు వచనం చూడండి. అక్కడ దావీదునకు కొమ్ము మొలవ చేసేదను, నా అభిషిక్తుని కొరకు నేను అచ్చట ఒక దీపము సిద్ధపరిచి ఉన్నాను. అక్కడ జీవం ఉంటుంది. హిజ్కియాకు కుమారుడు పుడతాడనే హామీ ఇవ్వబడింది. దావీదు సింహాసనమునకు ఒక వారసుడు రాబోతున్నాడు. రెండవది, అక్కడ వెలుగు ప్రకాశిస్తూ ఉన్నది. పాత నిబంధనలో దీపం అంటే దేవుని సన్నిధి నిత్యము ఉండేటువంటి దానికి సూచన. దేవుడు అబ్రహాముతో మొదటి నిబంధన చేసినప్పుడు అగ్ని రాజుకున్న పొయ్యి కనపడ్డాయి. దావీదును ఇష్బోషెతు అనేవాడు చంపబోయినప్పుడు ప్రజలందరూ అంటారు రాజుతో, ఇశ్రాయేలు దీపమైన నీవు ఆరిపోకుండానట్లు నీవు ఇక మీదట మాతో యుద్ధానికి రావద్దు అని దావీదు చేత ప్రమాణం చేయించుకున్నారు. దేవుడు సొలొమోను చేతిలో నుండి పది గోత్రాలను లాగివేసి యెరోబాముకు ఇవ్వదలిచినప్పుడు దేవుడు అహీయా ద్వారా యెరోబాముతో ఇలా అన్నాడు, సొలొమోను యొద్ద నుండి పది గోత్రాలు నీకు ఇస్తాను, అయితే రాజ్యము వాని చేతుల నుండి బొత్తిగా తీసివేయక నేను కోరుకున్న నా సేవకుడైన దావీదును జ్ఞాపకం చేసుకుని నా ఎదుట ఒక దీపమును నా సేవకుడైన దావీదుకి ఇస్తాను అంటాడు రాజుల మొదటి గ్రంథం పదకొండవ అధ్యాయంలో. అంతకు ముందు ఎన్నడూ లేనంతగా మనష్షే దేశాన్ని చీకటిలోకి తోసేశాడు. హిజ్కియాకు తెలియదు కానీ దేవునికి తెలుసు. అయినప్పటికీ నమ్మదగిన దేవుడు తన వాగ్దానాన్ని నిలబెట్టుకుని క్రీస్తు వచ్చే వరకు ఆ దీపం వెలుగుతుంటుందని హిజ్కియాకు హామీ ఇచ్చాడు. అప్పుడు పరిశుద్ధ పట్టణం వెయ్యేళ్ల పాటు ప్రపంచ రాజధానిగా విరాజిల్లుతుంది. ఇంకా పద్దెనిమిది వచనంలో చూస్తే అక్కడ విజయం ఉంటుంది. అతని శత్రువులకు అవమానమును వస్త్రముగా ధరింపచేసేది. అతనికి అతని కిరీటము అతని మీద నుండి తేజరిల్లును అని. ఇది మనష్షే విషయంలో ఎంత మాత్రం నెరవేరలేదు. అష్షూరు వారు అతన్ని బంధించి బబులోనుకు ఈడ్చుకుపోయారు. దినవృత్తాంతాల రెండో గ్రంథం ముప్పై మూడో అధ్యాయంలో చూస్తాం. అయితే ఈ వాక్యం క్రీస్తు విషయంలో నెరవేరింది. ఆయన వచ్చినప్పుడు అతని శత్రువులు అవమానం ధరించుకుంటారు. క్రీస్తుకు వ్యతిరేకంగా చేసి మాట్లాడిన వారిని గూర్చి తీర్పు తీర్చబడుతుంది. కిరీటధారి అయిన రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు భూమి యొక్క ఈ కొన నుండి ఆ కొన వరకు రాజ్యమేలతాడు. ఇవి ఈ కీర్తనలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక కీర్తనను రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వెనికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.